హలో అండి రైతులందరూ నమస్తే. ఈరోజు మన షాపులో సన్న రకం వడ్లు వచ్చాయండి, కొత్త స్టాకు. ఇది ఏ కంపెనీ అంటే మన టీర్ర కంపెనీకి సంబంధించిన రాజసీ వడ్లు అండి. ఇవి మనకు జై శ్రీరామ్ రకానికి సంబంధించినవి అండి. ఈ రైతులు ముఖ్యంగా ఈ తిండి కొరకు మనకు ఎకరానికి 2-3 బస్తాలు పెట్టుకుంటారండి. అందువల్ల ఈ రాజశ్రీ వడ్లు కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. ఈ రాజశ్రీ వడ్లు అనేది మనకు జై శ్రీరామ్ రకం అండి. ఇది తినడానికి బాగుంటాయి. ఇది మనకు రాజశ్రీ వడ్లు టీర్ర కంపెనీ అండి. ఈ టీర్ర కంపెనీ అనేది చాలా పెద్ద కంపెనీ అండి. దీనిలో మక్కలు, వడ్లు, టోటల్ విత్తనాలు అన్నీ ఉంటాయండి. మనకి రాజశ్రీ వడ్లు ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పడతాయి, ఎన్ని రోజులు నాటాలి అనేది పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తానండి. రైతులు మనం చూసుకుంటే రైతులు ఏవైతే వడ్లు అడుగుతున్నారో అవే వడ్లు తెప్పిస్తున్నామండి మేము. ఈ రాజశ్రీ వడ్లు కూడా కావాలని అడిగారు, అందువల్ల తెప్పించామండి. ఇవి వీటి రాజశ్రీ వడ్ల పూర్తి డీటెయిల్స్ మీకు నేను తెలియజేస్తాను. షాప్లో ఈ రాజశ్రీకి సంబంధించిన సన్న రకం వడ్లు అందుబాటులో ఉన్నాయండి. ఈ రాజశ్రీ రకం ఏంటంటే టీర్ర కంపెనీ అండి. ఇది ప్రధానంగా చూసుకుంటే జై శ్రీరామ్ రకం సంబంధించిందండి. ఈ వడ్లు మనకు తెలంగాణ ఏరియాలో చాలా మంది పెట్టారండి. 35 క్వింటాల వరకు తీశారు. అందువల్ల మేము ఈ రాజశ్రీ వడ్లు తెప్పించామండి. రైతులు తెప్పించమంటే ఈ రాజశ్రీ వడ్ల పంటకాలం వచ్చేసి 120 135 రోజుల్లో పంట కోతకు వస్తాయండి. ఇవి మనకు తినడానికి బ్రహ్మాండంగా ఉంటాయి రాజశ్రీ వడ్లు. అందువల్ల ఈ రాజశ్రీ వడ్లు కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. ఇది మనకు రోగాలు కూడా తట్టుకుంటుందండి. ఇది మన చీడపీడ బిడ్డ కూడా ఉండదు. రైతులకు పెట్టుబడి కూడా చాలా తక్కువ, మీకు దిగుబడి ఎక్కువ వస్తుందండి. పంట దిగుబడి ఎక్కువ వస్తుంది. అందువల్ల ఈ రైతులందరూ ఈ రాజశ్రీ వడ్లు పెట్టుకొని మీరు అధిక దిగుబడి పొందాలని మేము కోరుతున్నామండి. ఈ రాజశ్రీ అనేది మనకు టీర్ర కంపెనీ సంబంధించిన వడ్లు అండి. ఈ టీర్ర కంపెనీ అనేది చాలా పెద్ద కంపెనీ వడ్ల కంపెనీలల్లో. ఈ రాజశ్రీ వడ్లు మన తెలంగాణలో చాలా మంది రైతులు ఇదివరకు పెట్టారు. గత యాసంగి మన గత వానాకాలం చాలా మంది రైతులు పెట్టారండి. దాదాపు 35 క్వింటాల పైన దిగుబడి తీసిన రైతులు కూడా ఉన్నారండి. అందువల్ల మీరు రైతులందరూ మన తిండి కొరకు జై శ్రీరామ్ బాపతి రాజశ్రీ వడ్లు పెట్టుకోవాలని మేము కోరుతున్నామండి. ఈ వడ్లు కావాల్సిన వాళ్ళు మాకు సంప్రదించాలని మేము తెలియజేస్తున్నాము. మీకు పెద్దపల్లి జిల్లా అయితే ఒక 10 ప్యాకెట్లు తీసుకుంటే మేము క్యాష్ ఆన్ డెలివరీ ఉన్నదండి. మిగతా జిల్లాల వరకు వచ్చేసి కార్గో ద్వారా తెలంగాణ మొత్తం ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తామండి. అందువల్ల మీరు ఈ రాజశ్రీ సన్న రకం మరి విత్తనాలు పెట్టుకుని అధిక దిగుబడులు పొందాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మంది తెలియజేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.